ఆదిశీను మా విప్పు గారు దాదాపు 250 ఎకరాలు ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న వాళ్ళు కలెక్టర్కి అప్పగివ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు సుతా అన్ని పార్టీల వారు, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఎవరు కానీ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ఉంటే తప్పకుండా మీరు ప్రభుత్వం అప్పచెప్తే బాగుంటుంది. లేకుంటే మీరు జైలుకి వెళ్ళక తప్పది. జైలుకు పోయే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎవరైనా సరే ప్రభుత్వం ఉందని చెప్పి ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకొని ఆ స్థలాలలో కబ్జాలు ఉంటే కరెక్ట్ కాదు. మీరు వెంటనే ఈ విషయాన్ని గుర్తెరిగి మీరు ఆక్రమించుకున్న భూములను వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్తే మంచిగా ఉంటుంది. లేని సందర్భంలో ఇప్పుడు కొంతమంది జైలుకు పోవడం జరిగింది. అదే పరిస్థితి మీకు కలగకుండా చూసుకోవాలంటే మీరు తప్పకుండా ఏమైనా కబ్జాలు చేసి ఉంటే మాత్రం తప్పకుండా ప్రభుత్వానికి ఇవ్వాలి. నిన్న మొన్న జరిగిన విషయాలలో ఏంటంటే ఎల్లి లక్ష్మణ్ నేను కాదు, మా వేరే ఎల్లి లక్ష్మణ్ ఉంటే నా పేరు రాసి కొన్ని పత్రికలు ఆ పేరు వచ్చింది కాబట్టి ఆ పత్రికను మేము వాళ్ళు ఖండనిచ్చిండ్రు, కన్నా వాళ్ళు వివరించుకున్నారు కాబట్టి సంతోషం. ఇక ముందు ఏదన్నా మీరు ఎవరైనా అభియోగం చేయాలంటే ఫస్ట్ దాన్ని రాతపూర్వకంగా కలెక్టర్ గారికి ఇవ్వండి, దాన్ని తీసుకొచ్చి ప్రెస్కి ఇవ్వండి. కలెక్టర్ గారు దాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు దాని మీద పత్రిక ముఖంగా ఇవ్వాలి. కానీ అడ్డమైనట్టు ఎవరి పేరు పడితే వాళ్ళు ఇచ్చి వాళ్ళ పేరు డ్యామేజ్ చేసి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఒకటే చెప్తున్నా, నిజంగా మీకు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకా మామూలు ఎవరన్నా మీకు భూ కబ్జాలు చేసినట్టుంటే తప్పకుండా దాన్ని మీరు రాతపూర్వకంగా కలెక్టర్కి ఇచ్చి ఆ కాపీ తీసుకొచ్చి ఇవ్వాలి. మేము ఇంకో విషయం చెప్తున్నాం, గత 20 తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కబ్జాలు ఎప్పుడు జరగలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే కబ్జాలు మొదలైనవి. అంతకుముందు ప్రభుత్వ జాగాల జోలికి ఎవరు పోలేదు, ప్రభుత్వ జాగాలు ఎవరు ఆక్రమించుకోలేదు. తెలుగుదేశం గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కొన్నేళ్ల సంది ఉన్నది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాతనే ఈ బీఆర్ఎస్ నాయకులే ఈ భూ కబ్జాలు పాల్పడుతుండ్రు, జైలుకు పోతుండ్రు. ఈ సందర్భంగా మీకు కోరేది ఒకటే, మీకేమన్నా ప్రభుత్వ భూములు ఎవరు కానీ అది నామినల్ వ్యక్తి అయినా సరే పార్టీ వ్యక్తులైనా సరే రాతపూర్వకంగా కలెక్టర్కి ఇవ్వండి, ఆయన చర్య తీసుకుంటాడు. తప్పకుండా కాంగ్రెస్ ఎవరు చూడరు, అంత ఏ జాలైనా ప్రభుత్వ జాలు కాబట్టి తప్పకుండా ఆయన దాని చర్య కలెక్టర్ చర్య తీసుకుంటాడు. కాబట్టి తప్పకుండా మీరు ఆ పని చేయాలి తప్ప అనవసరం పేరు పేపర్లు తీసుకుంటా పేరు బదనాం చేయొద్దని ఈ సందర్భం కోరుతున్నాను.
అరే భూభోగతల గురించి వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భంగా మన కలెక్టర్ గారు ఒక 250 ఎకరాల వరకు స్వచ్ఛందంగా అనుభవించిన వాళ్ళు తిరిగి ఇవ్వడం జరిగిందని చెప్పి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఇంకా కొంత భూములు కూడా జిల్లాలో అన్యాక్రాంతమైనవి చెప్పడం చాలా సంతోషమైన విషయం. ఏంటంటే అన్యాక్రాంతమైనటువంటి భూములను తిరిగి ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. అది అందరికీ ఆనందించవలసిన విషయం. పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు కానీ అక్రమంగా ఆర్జించినటువంటి భూములను వారి చిత్తశుద్ధికి వదిలేసుకుంటూ తిరిగి ఇస్తే మంచిదని చెప్పి అందరికీ కోరుతా ఉన్నాను. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి కానీ బీజేపీ వాళ్ళ గురించి కానీ ఇట్లా వీళ్ళు వాళ్ళు అనే పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు ఆక్రమించినా మీరేమైనా దృష్టికి తెచ్చినట్టయితే ప్రభుత్వానికి మేము కూడా వారికి వెన్నుదన్నుగా ఉండి సహాయం చేసడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ లేనిపోని అభాండాలు మోపి ఉన్నా లేకున్నా వారిని బదనాం చేయవద్దని పత్రికాముఖంగా కోరుతా ఉన్నాము. కాబట్టి దీన్ని గమనించి మెదులుకోవాలని కోరుతున్నాం.